హలో, నమస్తే అండి. హాయ్, బాగున్నారా? సీతంపేట, I love you Seethampeta అంటాం కదా మనము. I love you India అంటాం కదా, అలాగే సీతంపేట మన్యం జిల్లా గిరిజన ప్రాంతం, I love you Seethampeta అని మేము అంటామండి. చూడండి ఎంత ప్రకృతి అందాలు ఎంత బాగున్నాయో.
చూడండి, లొకేషన్ ఎంత బాగున్నాయి. కొండ మీద
సూపర్ సూపర్ ఫ్రెండ్స్. ఇక్కడ పర్యాటకులు చాలామంది వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తుంటారు.
జలపాతం.
బాగున్నాయండి ఇక్కడ మన గిరిజన ప్రాంతంలో. సూపర్ ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో చూడండి. ఇదిగోండి మన సీతంపేట ఎన్టీఆర్ అడ్వాన్స్ పార్క్లో దగ్గర ఉన్నాం. ఇదిగో నేను చూపిస్తాను చూడండి, ఫస్ట్ నుంచి చివరి వరకు వీడియో తప్పకుండా మీరు చూడండి. ఇదిగో ఈ అడ్వాన్స్ పార్క్ అండి, ఎన్టీఆర్ అడ్వాన్స్ పార్క్. చాలా బాగుంటాయండి. చాలా చాలా మంది వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తుంటారు. బాగుంటాయి, అన్నీ ఉన్నాయండి ఈ లోపల, పార్క్ లోపల బాగున్నాయి. ఇదండి ఎంట్రన్స్ గేటు. ఇక్కడ మనం టికెట్ తీస్తూ ఇక్కడ లోపలికి ఎంట్రీ ఉంటాయండి. ఎన్టీఆర్ అడ్వాన్స్ పార్క్ చూడండి ఎంత బాగుంది. తర్వాత పక్కన ఉన్నాయి టిఫిన్ సెంటర్. టిఫిన్ సెంటర్ కూడా బాగుంటాయండి. ఇక్కడ 6 నుంచి 10 వరకు ఉంటుందండి. కొంచెం బాగుంటుంది టిఫిన్ సెక్షన్, చాలా ఫేమస్ మన గిరిజన ప్రాంతంలో. ఇదండి సీతంపేట పట్టణము. ఎంత బాగున్నాయి, ఎంత అందంగా ఉన్నాయి. ఇక్కడ గిరిజన ప్రాంతం. ఇది పెట్రోల్ బంక్ అండి, చూడండి. ఇక్కడ ఫేమస్ అయిన కుర్రోళ్ళు ఎక్కువగా డిజైన్ కటింగ్ షాపులు అండి. ఇక్కడ తాడవలస శ్రీను అనే షాపు బాగుంటాయి. ఏసీ రూము. ఇక్కడ కటింగ్ షాప్ కుర్రోళ్ళు ఇక్కడ చాలామంది వస్తుంటారండి. బాగుంటుంది కటింగ్. మా బాబు కూడా ప్రణయ్ ఇక్కడే కటింగ్ చేయించాను, మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ సీతంపేట మనం కటింగ్ షాప్ చూద్దాము, ఓనర్తోను మాట్లాడదాం. ఇదిగో ఓనర్ ఇక్కడ శ్రీను, మనం మాట్లాడదాం.
షాప్ అన్నమాట కటింగ్. మా గురువు గారే ఇక్కడ. ఇక్కడే బాగా ఫేమస్. కుర్రోళ్ళు కానీ ఎవరికైనా ఇక్కడ అన్నమాట బాగుంటుంది కటింగ్ షాపు. నేను లోపల ఏ విధంగా కటింగ్ చేస్తున్నారు అనేసి నేను చెప్తాను చూడండి. ఓనర్ అన్నమాట ఇతను. తెల్లారి 6 గంటలకి తీయడం జరుగుతుంది చూడండి. ఓనరు సీను. ఓకేనండి. నేను సీతంపేట. ఓకేనండి. మన ఇక్కడ చూడండి, చూడకపోతే ఇక్కడ బోర్డు చూడండి. ఇదిగోండి శ్రీను షాప్ అన్నమాట, కటింగ్ షాప్. Okay friends.
నువ్వే.